కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని మాజీ కౌన్సిలర్ పొనగంటి సారంగం ఇటీవల మరణించగా వారి నివాసానికి వెళ్లి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన అనంతరం కుటుంబ సభ్యులను పరామర్శించిన హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ అధైర్యపడొద్దని అండగా ఉంటామని వారి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పిన ప్రణవ్.
బుధవారం నైట్ సార్, బుధవారం నైట్.
దండం పెడతాను మీరు. దేవుడా తండ్రి, నువ్వు మాకు అండగా ఉంటావా? నువ్వు మమ్మల్ని చూసుకుంటావా? మా కొడుకులను చూస్తావా? నువ్వు ఎంత మంచోడు సారంగం, ఎంతమంది దగ్గరికి వచ్చిండు మీతోని, ఇట్లా చేసిండు, ఎట్లా నమ్ముతాడు తండ్రి. మమ్మల్ని ఎటు కాకుండా చేసిపోయిండు నా పిల్లల.